మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన ఎదుగుదల, అభివృద్ధిని చూసి కొంతమందికి అసూయ కలుగుతుంది. మన మీద ఉన్న కోపంతో శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఈ సమస్యలను మనం ప్రతినిత్యం ఎదుర్కొంటూనే ఉంటున్నాము. అటువంటి శాపనార్థాలు ఫలిస్తాయో లేదో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఏదైనా సంపాదించినా అభివృద్ధిలోకి వచ్చినప్పుడు ఎదుటివారు మనమంటే గిట్టని వారు మనకు శాపనార్థాలు పెడతారు. అటువంటి శాపనార్థాలు తగలవు. పూర్వం మునులు, ఋషులు ఎంతో నిష్ఠతో మహా తపశ్శక్తిని కలిగి ఉండటం వలన వారు పెట్టే శాపనార్థాలు ఫలించేవి. పూర్వకాలంలో మునులు శాపనార్థాలు పెడితే నిజమయ్యేవి అని మనం వింటూనే ఉండేవాళ్ళము. కాబట్టి మనకి ఎవరైనా శాపనార్థాలు పెట్టినప్పుడు మనకు చాలా భయం వేస్తుంది. కానీ అటువంటి శాపనార్థాలు ఫలించవు. ఎందుకంటే ఎదుటివారి పట్ల మనం తప్పు చేసినప్పుడు మనకు శాపనార్థాలు పెట్టేవారు నిరంతరం దైవభక్తి కలిగి దేవుని యందలి భయంతో జీవించి మంచి ప్రవర్తన కలిగి ఉన్నట్లయితే అలాంటి వారు పెట్టిన శాపనార్థాలు తగలడానికి అవకాశం ఉంది. ఈ కాలంలో ఎవ్వరూ మంచిగా జీవించటం లేదు. కాబట్టి వారు పెట్టిన శాపనార్థాలు ఫలించవు. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసినా ఆ తప్పులను వాళ్ళు శాపనార్థాలుగా పెట్టినప్పుడు మనం నిజంగానే ఆ తప్పు చేశాము అని ఆలోచించి తప్పు చేసినట్లయితే మీ ఇష్టదైవం ముందు అలాంటి తప్పు ఇంక చెయ్యను అని చెప్పి ఆ విధంగా జీవించటం వలన ఎదుటివారు పెట్టిన శాపనార్థాలు తగలవు. శాపనార్థాలు పెట్టేవారు నిరంతరం దైవ స్మరణలో ఉండి జీవించటం వలన మాత్రమే వారి మాట నిజమవుతుంది. మీరు చెయ్యని తప్పుకు ఎదుటివారు శాపనార్థాలు పెట్టినట్లయితే అవి మీకు ఏమాత్రం తగులవు. మీరు మాత్రం ఎదుటివారిని దూషించకుండా జీవించటం వలన మంచి ఫలితాలను పొందుతారు. మనం ఏది చేసినా ఆలోచించి ఎదుటివారు బాధపడకుండా ప్రవర్తించాలి. కాబట్టి ఎదుటివారు పెట్టే శాపనార్థాల గురించి భయపడకుండా మీరు కూడా ఎదుటివారిని బాధ పెట్టకుండా ఉంటే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.